హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భాను తేజ హోటల్కి వచ్చాము. మంచి ఆకలి మీద ఉన్నాం కదా అని చెప్పి ఈ హోటల్కి వస్తే చాలా వెరైటీస్ కనపడతా ఉన్నాయి. ఇక్కడ ఫ్రైడ్ రైస్లు, చికెన్ మంచూరియా అంట, ఏవో చాలా ఉన్నాయి. అలాగే కర్రీ పాయింట్ కూడా ఉంది. చూస్తే సరే ఒకసారి ఏం బాగుంటాయా అని అన్నీ అబ్జర్వ్ చేశాను. భాను తేజ కర్రీస్ అండ్ క్యాటరింగ్ కూడా అంట. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ చూస్తే అన్ని వెరైటీలన్నీ కట్ చేసి పెట్టారు. ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క గిన్నెలో వేసి పెట్టారు. పచ్చిమిరపకాయలు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండు వెరైటీలు కట్ చేసి పెట్టారు. క్యారెట్, బీన్స్ కలిపి పెట్టారు గిన్నెలో. తర్వాత కొత్తిమీర కూడా వేరే గిన్నెలో పెట్టారు. భానుతేజ హోటల్ అండ్ క్యాటరింగ్ కూడా చేయబడుతుందంట ఇక్కడ. చూడటానికి కూడా చాలా రిచ్గానే ఉంది, చాలా బాగుంది నీట్గా. ఇక్కడ ఐటమ్స్ అన్నీ అసలు చూస్తుంటేనే నోరు వచ్చేస్తున్నాయి. క్యాబేజీ, అలాగే chicken sixty five, chicken Manchuria అన్నీ చేస్తారంట. ఇదిగో vinegar, soya sauce, chilli sauce, tomato sauce అన్నీ పెట్టున్నాయి. చాలా బాగుంది. ఇదిగో chicken Manchuria, chicken sixty five కంట. ఈ చికెన్ ఇలా ఫ్రై చేసి పెట్టారు. ఇదో నూడిల్స్ చికెన్ ఫ్రైడ్ రైస్లోకి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నారు. అన్నీ నూడిల్స్ ఇలా ఆరబెట్టి ఇలా పెట్టారు. తర్వాత క్యాబేజీను క్యారెట్ ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నారు. రైసు చాలా నీట్గా కాస్ట్లీ రైస్ పెట్టారు, చాలా బాగుంది. ఇదిగో ఫ్రైడ్ రైస్లోకి కావాల్సిన అన్ని items, masala, pepper salt, salt, కారం, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఎగ్స్ అన్ని చక్కగా నీట్గా అన్నీ కరెక్ట్గా చక్కగా పెట్టుకున్నారు. సరే ఇవన్నీ చూస్తుంటే నాకు నోరు రుచి, ఇదేదో చికెన్ మంచూరియా అంట, వేస్తుంటే నాకు నోరు అనిపించింది. సర్లే నేను కూడా ఏదో ఒకటి తిందాం, మంచి ఆకలి మీద ఉన్నాం కదా అని చెప్పి రెండు చికెన్ ఫ్రైడ్ రైస్ పార్సిల్ చేయమని చెప్పాను. ఇది అయిపోయిన తర్వాత చేస్తాము, మంచూరియా అయిపోయిన తర్వాత అని చెప్పారు. మాస్టర్ కూడా చాలా బాగా నీట్గా చేస్తున్నాడు. ఇక చాలామంది జనాలు క్యూ కట్టారు ఫ్రైడ్ రైస్కి. నిమ్మకాయ ముక్కలు, మళ్ళీ రెండు వెరైటీలు పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు వెరైటీలు కట్ చేశారు. లావు కావాలంటే లావుగా, చిన్నగా కావాలంటే సన్న వెరైటీ కట్ చేశారు. తర్వాత చారువ అంటే కట్ట ఇప్పుడు నాది వేస్తున్నాడు, ఎలా వేస్తాడో చూద్దాం మనం కూడా. ముందు ఆయిల్ వేసుకున్నాడు. కోడిగుడ్డు ఒక దాంట్లో వేసి పగలగొట్టి గిన్నెలో వేసాడు. కోడిగుడ్డు బాగా కలుపుతున్నాడు దీన్ని.
అలాగే ఒక్కొక్క అటు ఇటు తిప్పుతున్నాడు. ఇప్పుడు కోడిగుడ్డు ఇదంతా పోతున్నాడు, కలిపింది ఏదో ఆమ్లెట్ లాగా తయారైంది. ఇది మొత్తం ఎడగొట్టేసేస్తున్నాడు. మద్రాసు కన్నా వెరైటీగా బాగా చేస్తున్నాడు. కరివేపాకు వేసాడు, కొంచెం కొత్తిమీర వేసాడు, మళ్ళీ కలుపుతున్నాడు. చూస్తుంటేనే నోరు ఊరుతుంది మనకే. ఏం చేస్తున్నాడో పక్కకి వెళ్ళాడు, కొంచెం తొంగి చూసా. అన్ని ఐటమ్స్ ప్లేట్లో వేసుకుంటున్నాడు. కొత్తిమీర, పుదీనా, చికెన్ ముక్కలు అన్నీ తింటూ వేసాడు కళాయిలో. మళ్ళీ రైస్ కూడా కొంచెం తీసి పెట్టుకుంటున్నాడు, పక్కన తెచ్చి పెట్టుకున్నాడు. ఇవన్నీ కలుపుతున్నాడు. కలర్ కూడా కొంచెం కలర్ వచ్చేలాగా చేసాడు. ఇప్పుడు రైస్ వేస్తున్నాడు, బాగా కలుపుతున్నాడు. ఇట్లని కారం వేసాడు కొంచెం, తర్వాత సాల్ట్ వేసాడు, పెప్పర్ సాల్ట్ వేసాడు, తర్వాత మసాలా వేసాడు, తర్వాత కొంచెం మళ్ళీ సాల్ట్ కొంచెం లైట్గా వేసుకున్నాడు. కలర్ కూడా బాగా వచ్చింది కారం అది వేసేటప్పటికి. కొంచెం ఆయిల్ వేసాడు మళ్ళీ. తర్వాత soya sauce, vinegar, chilli sauce, tomato sauce అన్నీ కలర్ పోసి పోసాడు. మళ్ళీ కొత్తిమీర వేసాడు. ఇంకా తిప్పుతా ఉన్నాడు కొంచెం రైస్ ఫ్రై అయ్యేదాకా. చాలా బాగా చేస్తున్నాడు. ఉప్పు కారం సరిపోయిందా లేదని పక్క తీసి పెట్టాడు, మళ్ళీ చూపిస్తాడు ఇప్పుడు. నాకు కూడా ఇచ్చాడు. అబ్బో, నోట్లో వేసుకోగానే బ్రహ్మాండం అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రెస్టారెంట్కి వచ్చి. ఈ భాను తేజ హోటల్ ఇక్కడ పార్సిల్స్ కూడా బాగా చేస్తారు. ఇక్కడ బిర్యానీ, చేపల కర్రీ, ఇక్కడ leg piece fry, chicken sixty five, chicken Manchuria, అలాగే దమ్ బిర్యానీ ఇవన్నీ ఉన్నాయంట. ఈ కూడా కొంచెం షూటింగ్ చేసుకుంటానని అడిగాను, చేసుకోమని చెప్పారు. నెక్స్ట్ వీడియోలో మీకు ఒక్కొక్క ఐటెం ఒక్కొక్క వీడియో కింద చేసి చూపిస్తాను. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మా ఈ భానుతేజ హోటల్ గురించి అందరికీ చెప్పండి.
మీ అందరికి కూడా చెప్పండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you. నా పార్సిల్ కూడా కట్టేశాడండి. Okay, thank you.